ప్రతి ఒక్కరూ మొక్కలు నాటి పర్యావరణాన్ని కాపాడాలని మిర్యాలగూడ ఎమ్మెల్యే బత్తుల లక్ష్మారెడ్డి అన్నారు. నల్గొండ జిల్లా మిర్యాలగూడెం పట్టణంలోని స్థానిక రైస్ మిల్లర్ అసోసియేషన్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ పర్యావరణాన్ని పరిరక్షించి పెరుగుతున్న భూతాపాన్ని చల్లార్చి భవిష్యత్తు తరాలకు ఆసరాగా నియోజకవర్గంలో 1,00,000 మొక్కలు నాటేందుకు ప్రణాళిక సిద్ధం చేశామని అన్నారు. ఇందులో భాగంగా రైస్ మిల్లర్స్ కూడా ముందుగా వచ్చి 25,000 మొక్కలు నాటేందుకు సంసిద్ధం వ్యక్తం చేశారని తెలిపారు.
రావడం జరిగింది. అలాగే వాళ్ళందరి యొక్క అభిప్రాయాలు, వీళ్ళ కమిటీ యొక్క అభిప్రాయాలు మొత్తం తీసుకొని ఏదైతే రాబోయే రోజులలో మనకు ఆల్రెడీ రాతి ప్రదేశం ఎక్కువ ఉంది కాబట్టి మనకు ప్రతి ఎండాకాలం 53 నుంచి 54 డిగ్రీల దాకా వస్తుంది. త్వరలో థర్మల్ ప్లాంట్ ఒకటి స్టార్ట్ అవబోతుంది. దానివల్ల అక్కడున్న రామగుండం ఏరియాలో అన్ని చోట్ల ఎంక్వైరీ చేస్తే దానివల్ల 3 నుంచి 4 డిగ్రీలు పెరిగే అవకాశం ఉందనని వారు వివరించిన తర్వాత ఎట్లా మనకు వనమహోత్సవ కార్యక్రమం వచ్చింది కాబట్టి ఆ 3-4 డిగ్రీలు తగ్గించుకోవటం కోసం, ఇంకా పెరగకుండా పెంచుకోవటం, అది తగ్గించుకోవటం కోసం ఈరోజు వీళ్ళందరితోని కార్యక్రమం కూర్చొని అందరి యొక్క అభిప్రాయాలు తీసుకొని ఇది ఎట్టి పరిస్థితుల్లో మనం చేయాల్సిన బాధ్యత ఉంది. మన తరాన్ని కాదు, మన తరంలో బాగానే ఉన్నాం, కానీ మన పిల్లలు రాబోయే తరాలకు కూడా ఇది ఉపయోగపడాలా, ఇది కూడా ఒక 3-4 సంవత్సరాల చెట్లని పెంచే విధంగా కార్యక్రమం కూడా తీసుకోవాల్సింది బాధ్యత వాళ్ళ బాధ్యత పెట్టాం. వాళ్ళు సుమారు 25,000 మొక్కల్ని నాటి వాటిని పెంచి మనకు జియో ట్యాగ్ ద్వారా మొత్తం చెట్లన్నీ మున్సిపాలిటీ ద్వారా ఎంక్వైరీ చేసేసి ఏ చెట్టు ఒకవేళ ఎండిపోయినా పాడైపోయినా కానీ తీసి మళ్ళీ దాన్ని రీప్లేస్మెంట్ చేసి దాన్ని నాటే బాధ్యతగా వాళ్ళు తీసుకున్నారు. నిజంగా ఈరోజు రైస్ మిల్లర్స్ అనే అసోసియేషన్కి ఇది ఫస్ట్ టైం ఇట్లా జరగటం మన మిర్యాలగూడలోనే. ఈ కార్యక్రమాన్ని వాళ్ళందరికీ చేదోడు వాదోడుగా నేను కూడా ఉంటానని చెప్పిన తర్వాత మనకు ఆగస్టు 15 నాడు లోపు ఎన్ని 25,000 మొక్కలు శుభ్రంగా రైస్ మిల్లర్స్ అసోసియేషన్ తరఫున వాళ్ళ మిల్లులలో కావచ్చు, వాళ్ళ ఇళ్లలో కావచ్చు, మనకు ఊరికి చుట్టుపక్కల ఎక్కడున్నా కానీ ఖాళీ ప్లేసు వాళ్ళ దగ్గర ఎక్కడ లేని పక్షంలో ఊరికి ఏదైతే బైపాస్లు హైవేలు ఉన్నాయో గవర్నమెంట్ ఇచ్చిన ఆ డివైడర్కి ఆ ఒక వెడల్పు ఎంతైతే ఇచ్చారో అది పోయిన తర్వాతనే ఈ మొక్కలు నాటాలు కూడా నిర్ణయించినాం మేము. అలాగే ఇదే విధంగా ఆగస్టు 15 కల్లా చేసి ఆగస్టు 15 నాడు సుమారు 10,000 మంది పిల్లలతోని మిల్లర్స్ అసోసియేషన్లో వాళ్ళు అందరూ బాడీ మెంబర్సు, గ్రామ పెద్దలు, గ్రామ లీడర్లు, అన్ని పార్టీలతోని, మేధావులతోని, అంటే కుల సంఘాలతోని ఒక జెండా వందనం కార్యక్రమం కూడా చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుని మనం 119 నియోజకవర్గాలలో తెలంగాణ మొత్తం మన మిర్యాలగూడ వైపు చూసే విధంగా మనం ఏమైతే ఇబ్బంది పడుతున్నామో ఒక గంజాయి కావచ్చు, ఒక పరిశుభ్రత కావచ్చు, ఇలాంటి కార్యక్రమాలకు ఇది మన ట్రాఫిక్ సమస్య కావచ్చు, వీటన్నిటిపైన అవగాహన కోసం ఒక 6 ప్రోగ్రామ్స్ కూడా ఆ రోజు అరేంజ్ చేసేసి అందరికీ చేరే విధంగా మన మిర్యాలగూడలో పరిశుభ్రత, ట్రాఫిక్, వనమహోత్సవ కార్యక్రమం, అలాగే గవర్నమెంట్ స్కూల్స్లో కూడా టాయిలెట్స్కి ఎవరన్నా, ఎందుకంటే మిల్లర్స్ అసోసియేషన్ కూడా ఇందాక అడిగినాం, ఎవరన్నా స్వచ్ఛందంగా వచ్చి ఎవరైనా టాయిలెట్స్ కట్టించాలంటే వాళ్ళ పేరు మీద కూడా కట్టిస్తామని చెప్పినాం. అలాగే ఎంఆర్ఓ ఆఫీస్లో ఉన్న రూమ్స్ కానీ ఇవి కూడా ఏదన్నా వెనకాల స్లాబ్స్ అన్నీ ఆగిపోయి ఉన్నాయి, వాటికి కూడా మిల్లర్స్ అసోసియేషన్ ఇందాక ఎట్టి పరిస్థితులలో వాళ్ళ తల్లిదండ్రుల పేర్లో లేకపోతే ఏదో పెట్టించి ఆ కార్యక్రమాన్ని కూడా పూర్తి చేస్తాను వాళ్ళందరూ హామీ ఇచ్చారు. ఎట్టి పరిస్థితుల్లో మిర్యాలగూడని ఒక అభివృద్ధి దిశలో ఒక మార్పుగా రావాలనే ఉద్దేశంతోనే మేము అందరం కలిసి వీళ్ళ సహాయ సహకారాలు కూడా రైస్ మిల్లర్స్ సహాయ సహకారాలు కోరటం జరిగింది. వాళ్ళు ఎమ్మటే స్పందించి ఎట్టి పరిస్థితుల్లో డెవలప్మెంట్ విషయంలో కానీ మీకు ఏ ఏ విషయంలో అయినా సరే ఏ ఏరియా హాస్పిటల్ కావచ్చు, గవర్నమెంట్ హాస్పిటల్ కావచ్చు, మన గవర్నమెంట్ స్కూల్స్ కావచ్చు, అలాగే వనమహోత్సవ కార్యక్రమానికి కావచ్చు, ఈ ఐదింటికి ఎట్టి పరిస్థితుల్లో మా అంతు చేదోడు వాదోడుగా ఉంటామని చెప్పారు. అలాగే ప్రతి గవర్నమెంట్ హాస్పిటల్స్ కావచ్చు, స్కూల్స్ కావచ్చు, మన గవర్నమెంట్ మన రెవెన్యూ ఆఫీసులు కావచ్చు, ఎనీ గవర్నమెంట్ ఆఫీసులో కూడా ఒక్కో ఆఫీసులో 25 చెట్లు నాటాలని కూడా నిర్ణయించడం. అది ఆల్రెడీ ఆర్డీఓ గారు, డిఎస్పీ గారు, కమిషనర్ గారు, ఎంఆర్ఓ గారు మేము కూర్చొని అవన్నీ నిర్ణయించడం. అలాగే లోకల్ ఉన్న షాప్స్ వాళ్ళు కానీ బిజినెస్ వాళ్ళు కూడా మేము ఒక మెసేజ్ పంపించేసి వాళ్ళు కూడా వాళ్ళ ద్వారా కూడా మనం మొత్తం ఈ సంవత్సరం ఆగస్టు 15 కల్లా ఇక్కడ దామచర్ల కావచ్చు, మిర్యాలగూడెం కావచ్చు, అడవిదేవులపల్లి కావచ్చు, ఈ ఏరియాలో మొత్తం లక్ష చేరాలనే ఉద్దేశంతోనే ఫస్ట్ స్టార్టింగ్ వీళ్ళ దగ్గరకు రావడం జరిగింది. వీళ్ళందరూ ఓకే 25,000కి చెప్పేశారు. హ్యాపీ, సంతోషం, ధన్యవాదాలు. అలాగే మరి ఇంకొక గొప్ప నిర్ణయం కూడా తీసుకోబోతున్నాం. రేపు అంటే రేపటి నుంచి ఆగస్టు 1వ తారీఖు వరకు ప్లాస్టిక్ కవర్స్ మొత్తం నియంత్రించాలని, వాళ్ళకి ఏదైనా ఉన్నా కానీ ఆ డీలర్ దగ్గర ఉన్నా కానీ వాళ్ళు ఏమైనా ఉన్నా కానీ మొత్తం సేల్ చేసుకోమని చెప్తున్నాం. ఫర్దర్గా ఆర్డర్ అయితే పెట్టొద్దని చెప్తున్నాం. ఆగస్టు 1 నుంచి 15th లోపు మొత్తం రైడింగ్ చేసేసేసి ఎక్కడున్నా కానీ దాన్ని మానిటరింగ్ చేసుకొని క్లోజ్ చేసేసి ఆగస్టు 15 తర్వాత మిర్యాలగూడలో ప్లాస్టిక్ కవర్ అమ్మకూడదు అనేది కూడా అందరం కలిసి ఇందాక ఆర్డీఓ గారు మేము కూడా నిర్ణయించడం. ఈ ముఖ్యమైన 5 విషయాలు రేపు ఆగస్టు 15 కల్లా అందరం కలిసిమెలిసి పనిచేయాలి. అలాగే మీడియా మిత్రులకు కూడా ఒకటి చిన్న విన్నపం. మీరు కూడా దీనికి పూర్తి సహాయ సహకారాలు అందించాలి మాకు. నిజంగా మీరు మాలో ఒక భాగమై ఉండి, మీరు ఒక పార్ట్ అయి ఉండి ఈ యొక్క కార్యక్రమాలకి మీరు మంచిగా తోడ్పడి ఈ యొక్క అవేర్నెస్ ప్రోగ్రాన్ని ప్రతి ఇంటికి చేరే విధంగా సహాయపడతారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు.